So hello guys, welcome to Telugu vlogs. And ఈమెకి నాకు సేమ్ సంబంధం లేదు. ఇంకోటి ఏంటంటే,
సో గైస్, ఈరోజు సండే కాబట్టి మనం స్పెషల్ ఏం చేద్దామని చెప్పేసి మటన్ అయితే తెచ్చేసినాం అన్నమాట. సో మటన్ అయితే ఉడుకుతుంది. మరి మనం అయితే చూసుకుంటే ఈ కడాయిలో అయితే మటన్ అయితే ఉడుకుతుంది, చూస్తారు కదా. సో ఈరోజు సండే స్పెషల్ ఏంటంటే మటన్ అన్నమాట. అండ్ ఇందులో ఏంటది, కీమా చేస్తున్నాం. కీమా కూడా తిని చేస్తున్నాం. సో ఈరోజు సండే స్పెషల్ అదే. మా మమ్మీ ఇంకా దాని పని మీదనే బిజీగా ఉంది. మా అక్క వచ్చి ఎంతసేపు చేస్తావు మమ్మీ, తినాలనిపిస్తుంది, తింటా అంటుంది. సో అదన్నమాట. అండ్ అది అయ్యే వరకు మనం ఆకలి ఆపుకోలేక ఉస్మానియా బిస్కెట్ అయితే తింటున్నాం అన్నమాట. ఇంతకుముందు మస్తు పెద్దగా వచ్చి రెండు తింటే కడుపు నిండిపోయేది. ఇప్పుడేమో సైజ్ చాలా చిన్నది చేసేసిండు అవలేగాడు. కానీ ఉస్మానియా బిస్కెట్ టేస్ట్ బాగుంటుంది కదా. సో మీరు కూడా పొలాలు వేసి తినండి ఫ్రెండ్స్. అక్క ఏం చూస్తుంది, అంత మెడ నొస్తున్నా చూస్తుంది అసలు. ఏం లేదు, ఇంకా మీకు తెలిసిందే బిగ్ బాస్. ఈ ఆడోళ్ళకి బిగ్ బాస్ వస్తే బిగ్ బాస్ పిచ్చి, సీరియల్ వస్తే సీరియల్ పిచ్చి. సో బిగ్ బాస్ పెట్టుకొని దారుణంగా, ఘోరంగా, దుర్మార్గంగా, అన్యాయంగా చూస్తుంది ఆ టీవీని.
సో గైస్, ఈరోజు సండే కాబట్టి సో మీరు అందరూ ఫ్యామిలీతో బాగా స్పెండ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. మంచిగా తినండి, మంచిగా ఎంజాయ్ చేయండి. వేస్ట్గా టైం వేస్ట్ చేయకండి, ఫ్యామిలీతో స్పెండ్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కోరుకునేది మనతో టైం స్పెండ్ చేయాలని. అండ్ మనం రోజు వర్క్ చేస్తాం, అది ఇది, అక్కడికి వెళ్ళిపోతాం, ఇక్కడ వెళ్ళిపోతాం, వాళ్ళతో టైం సరిగా స్పెండ్ చేయము. వాళ్ళకి అది చాలా బాధగా అనిపిస్తుంది. సో వాళ్ళతో టైం స్పెండ్ చేయండి ఈరోజు సండే కాబట్టి. Sunday not ఫండే, Sunday is spending time with family అన్నమాట. Okay, bye.